బనన్ నిసినమో అన్న వన్న జనమేలు తలసినమో అన్నరే వంశనమో బుల్లెట్ గారు సరే మీరు సరే గాన లేదు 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 सगना सर दिल अंदर सर दिल और वासेनार आगे पूछना नहीं है सर तो लेडीज रूम सर 20 नंबर जिस तरह प्रकार में ऑर्डर टाइम मंजूर अच्छा थैंक्स सर माइक माइक सर रामाराम ये रोज సంతోషకరమైన వాతావరణంలో మన శాసన సభ్యులు ఆయ వెంకట గారి చే నలభై వాటర్ ట్యాంకుని శంకుస్థాపన చేసుకున్నాం దానికి బాసం నగర్ సాయంక్షన్ అంటారు రావట్లేదు మేము అడిగాం ఇరవై రెండు రోజులలోనే గోదావరి వాటర్ ట్యాంక్ ని సాయంక్షన్ చేస్తున్నాను అని ఫోన్ చేశారు నాకు చాలా సంకో సంతోషం వ్యక్తమవుతుంది దాంతో పాటు ధన్యవాదాలు చేయాల్సిన వ్యక్తి ఉన్నారు ఇంకొకరున్నారుసరపాటి వెంకటేశ్వరరావు గారు ఆసామీ నగర వ్యవస్థాపక అధ్యక్షుడు స్థలదాత ఒకసారి అభినందన తెలియల్సిందిగా కోరుతున్నాం ఒక సంతోషం ఏంటంటే కార్తీక మాసంలో సోమవారం ఏ నిర్ణయాలు చేసినా ఖచ్చితంగా అని వాసవి నగర్ వాసులకి నమ్మకం ఈ వాసవి నగర్ కూడా కార్తీక మాసంలో నిర్ణయం జరగటంతో మాటిస్తే మాత్రం ఖచ్చితంగా విశ్వాసంతో మరొకసారి శంకుస్థాపనకి రావాలి మీరు రెండు మాటలు మాట్లాడవలసింది తప్పుడు వాసవి నగర్లో లో మరి వాసవి నగరు నివాసులు మరి వాళ్ళ మహిళా సోదరి మనులు వాసనగర్ లో ఉన్నటువంటి పుర ప్రముఖులు కోరిందే తడుగా వాటర్ ట్యాంక్ డ్రైన్ కావాలని కోరిందే తడువుగా వాటర్ ట్యాంక్ వెంటనే మంజూరు చేయించి ఈ రోజున మీ అందరి సమక్షంలో మీ కొబ్బరికాయలు కొట్టుకుని ఫౌండేషన్ స్టోన్ మనం ఏర్పాటు చేసుకోవటం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది ఈ పనులు కూడా డి గారికి చెప్పాను రెండు నెలల్లో పూర్తి చేస్తామన్నారు అదేవిధంగా డ్రైన్ సంబంధించి కూడా ఇప్పుడు రామారావు ఏ చెప్పినాను వెంకటేశ్వర గారి దగ్గర నుండి అది ఎక్కడి నుంచి స్టార్టింగ్ నేను ఎస్టిమేషన్ నేర్పించండి వచ్చే పాయింట్లో నేను అది కూడా ఉపయోగిస్తా అని చెప్పేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటే అధికారులు పురప్రముఖులు వాసుపేయ నా పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను థ్యాంక్ యూ ал,-лед zdję development duика THE CONộc Al normalisation of integer terms AL logical evolution for australian A primary explanation of